అరే నాని, ఫ్రీగా వస్తుందని పిన్నెలు తాగవుగా.
ఆ, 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 ఆ.
రాదు రాదు, నీ దుకాణాలకు రాదు. ఏందక్క మీరు గిట్లున్నారు?
Kannayya.
ఓ అక్క ఇట్రా ఇట్రా ఇట్రా, మంచి మంచి బాంబులు ఉన్నాయి ఇక్కడ. దా దా.
ఓ చెల్లె ఇట్రా ఇట్రా ఇట్రా, నా దగ్గర మంచి మంచి బాంబులు ఉన్నాయి, ఇట్రా.
అబ్బా, రెండు దుకాణాలు ఉన్నాయి, ఎవరి దగ్గరకు పోవాలి?
ఓ అక్క ఆలోచించకు, నా దగ్గర మంచి మంచి పటాకులు ఉన్నాయి, ఇట్రా.
ఓ చెల్లె అట్లా నమ్మకు, నా దగ్గర మంచి పటాకులు ఉన్నాయి, ఇక్కడికి రా.
మీరు చెప్పిన నేను ఎందుకింటా? నా దగ్గర కాయిన్ ఉంది, చిత్తు పడితే ఒకే పోతా, బొత్తు పడితే ఒకే పోతా. చిత్తు పడ్డా నేను Kannayya దగ్గరకు పోతా.
వెరీ గుడ్ అక్కయ్య, గుడ్ డిసిషన్. చాయ్ అవుతావా కాఫీ అవుతావా?
ఎందుకన్నయ్యా చాయ్ కాఫీ అంటున్నావు, పటాకులు కాదా నువ్వు అమ్మేది?
అయ్యో అక్కయ్య, నువ్వు కస్టమర్ కదా, చాయో కాఫీ పోద్దాం అనుకున్నా. అమ్మేటి పటాకులే.
ఓ తమ్ముడు కొంచెం జాగ్రత్త, నమ్మించి మోసం చేయగలరు.
అమ్మా ఇదా నీ ప్లాన్? చెప్పక్క, నీకేం పటాకులు కావాలా?
పువ్వుల కుండలు కావాలి, ఉన్నాయా?
చూడక్క, ఇక్కడ దాదాపు పది రకాల పూల కుండీలు ఉన్నాయి.
అవునా, ఇలా బాగా సేపు పువ్వులు పూసేది ఏది?
ఇంగోయ్ అక్క, ఇదే పాండా పూల గుండి. ఇది దాదాపు పది నిమిషాల దాకా పోతుంది.
బిస్కెట్,
అక్క నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నా, ఇది పది నిమిషాలు పోతుంది, నన్ను నమ్ము.
Double biscuit.
అక్క నువ్వు గాలి మాటలు పట్టించుకోకు, ఈ మంచి ప్రోడక్ట్.
పిల్లి గుడ్డిదైతే ఎలుక గడ్డి పెట్టిందట, కొంచెం చూసుకొని మెదులు తమ్మి.
ఈ ఆంటేమో నాకు హింటిస్తుంది. ఏ తమ్ముడు నాకు ఇది వద్దు.
అద్దా సరే అక్క, ఇంకేం కావాలి చెప్పు.
అబ్బా గుడ్ బాయ్.
ఈ బాణం చిన్నదా, పెద్ద బాణం లేవా?
అయ్యో అక్క, అది చిన్ననే ఉంది కానీ బాగా మీకు పోతుంది.
అరే దమ్మా, ఎన్నిసార్లు చెప్పాలరా నీకు, జరా ఉన్న కాడ పైలం రా.
ఓ అన్న నాకు ఇది వద్దు, సురుసురు బాణాలు ఉన్నాయా?
ఓ అక్క నీకు ఒకటి చెప్పన్నా, నువ్వు దగ్గర ఎవ్వి కొన్నావు కానీ గాడి దగ్గరకో, ఆంటీ దగ్గర మంచి మంచిగా ఉంటాయి, నువ్వు అక్కడనే ఉంటావు.
అబ్బా ఇది కదా కావాల్సింది.
సరే తమ్ముడు నీ ఇష్టం.
సరే అక్క, our time start.
చెప్పు చెల్లి, ఏం కావాలి?
మీ దగ్గర ఏమేమి వెరైటీ ఉన్నాయో చెప్పుర్రా ఆంటీ.
నా దగ్గర నా చెల్లి, ఇగో ఈ పెద్ద పూల కుండీలు, ఇవి చిట్పట్ బాంబులు, ఇవి చిన్న పూల కుండీలు, ఇవి కిందెత్తే టామ్ అని వేలుతాయి, ఇవి కూడా చిట్పట్ అనుకుంటే వేలుతాయి, ఇవి కుక్క పటాకులు, ఇవి పాంబాంబులు, ఇవి అగ్గిపెట్టెలు, సుసు అగ్గిపెట్టెలు, ఇదేమో పెన్సిల్, ఇవి చిన్న సుసు బాణాలు, ఇవి హండ్రెడ్ వాలా, టూ హండ్రెడ్ వాలా, ఇది హండ్రెడ్ వాలా, ఇగో సుసు బాణం లవ్ సింబల్ది, ఇవేమో ఉల్లిగడ్డ బాంబులు, కింద ఎత్తే వాలుతాయి, ఇదేమో పెద్ద పూల కుండి బొగ్గ సరిపోతుంది.
అవునా, మీ దగ్గర మంచి మంచి వెరైటీలు ఉన్నాయి.
హలో నాని, మిరపకాయ పచ్చనే ఉంటుందిరా, కానీ కారపొడి మాత్రం ఎర్ర ఉంటుంది, జర పైలం.
చెల్లి, ఈ మధ్య ఫేక్ న్యూస్లు బాగా వస్తున్నాయి, అవన్నీ పట్టించుకోవద్దు, గాలికోయే మాటల్ని మనం పట్టించుకోవద్దు. ఏం కావాలి చెప్పు నీకు?
అరే నాని, నీ మాటలు ఎంత తీయ ఉన్నాయిరా.
అబ్బా, నా రోగం నాకే తిరుగుతుంది.
అయ్యో ఆంటీ, తలకే పట్టుకున్నారేంది? గీ పాంపాటాకి ఎంత?
గిదా చెల్లి, ఇది పది రూపాయలే. ఇది ముట్టించినావు అనుకో పాములకి తిరుగుద్ది మొత్తం.
అట్లా అట్లా అంటారా, ఇంటికెళ్ళగా చూస్తావుతుంది, జాగ్రత్త.
ఆంటీ అద్దు, ఇలా పొద్దున వాళ్ళ ముఖం చూసినా ఏమో పటాకులు కొంటానో కొనను.
అయ్యో చెల్లె, నువ్వు బాధపడకు, నీకేం కావాలో తీసుకపో, ఫ్రీగా తీసుకపో.
ఫ్రీయా? అరే నాని, ఫ్రీగా వస్తుందని పిన్నెలు తాగవుగా, ఎందుకు నీకు మరి?
నేను రేపు వచ్చి కొనుక్కుంటా.
ఏ బాబు, ఏమనుకుంటున్నావు నువ్వు? వచ్చిన గిరాకీని వేస్ట్ చేతివి.
వాళ్ళు చార్జ్ చేసి ఫస్ట్
నేనే చాలు చేసిన, అయితే ఏంది
కదా, నువ్వెట్లా అయితే నేను కూడా అట్లా చేస్తా. నేను లాస్ట్ అయినా సరే నిన్ను మాత్రం అమ్మనియ్యా.
సరే చూసుకుందాం, నేను లాస్ అయినా పర్లేదు, నిన్ను మాత్రం ఒక్క పటాకు కూడా అమ్మనియ్యా.
అవునా, చూసుకుందాం, ఓలే అమ్ముతారో చూద్దాం పటాకులు.
చూసుకుందాం, గెట్ రెడీ.
ఓకే. అబ్బా నా దగ్గరకున్నది చీచీ.
అసలేంది అసలేంది.
శాంతాబాయ్.
హలో హలో, అర్జెంటా? వస్తున్నా.
అమ్మయ్యా, కస్టమర్ నాకు రాలేడు.
పటాకులు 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 పటాకులు. రెండు దుకాణాలు ఉన్నాయి, ఎల్లో.
ఓ తమ్ముడు, నా దుకాణం కన్నా ఒక్క దుకాణంలో మంచి మంచిగా ఉన్నాయి, ఆ అక్క దుకాణకు.
నా దుకాణానికి రమ్మని అంటే మేము నా పక్కన దుకాణంలో కొమ్మంటున్నాం.
ఓ తమ్ముడు, నా దుకాణంలో ఏం మంచి లేవు, ఆ పక్క దుకాణంలో మంచి మంచి ఉన్నాయి, అందులోనే కొనుక్కో.
ఏందక్క మీరు గిట్లున్నారు?
ఆ తమ్ముడు ఇన్నావా కదా, నా దుకాణంలో మంచిగా ఉంటాయని, ఇటేరా.
అబ్బా, మామూలు ప్లాన్ వేయలేడు. ఛీ!
మళ్ళీ ఏమైంది? ఇప్పట్లో ఇప్పట్లేనే అతని చిత్రుగా మనం
దానికి ఒక పెద్ద కథ ఉందన్న, నువ్వు రారా, నీకేం కావాలి చెప్పు.
ఓ చిట్పట్లు, ఓ చిన్న రాకెట్లు, సుధుబాంబులు, పూల కుండీలు, ఆ భూచక్రాలు, పూల కుండీలు పెద్దవి, సురుసురు బాణాలు బాగున్నాయి కానీ దాంట్లో అని అంటే అనుకుంటేవా ఒక్క పేలే పడకలేదు ఇలా.
ఏం తమ్ముడు చూసినాను మంచిగా? ఇంకొక చూడు, సుద్దుల బాంబు ఇక్కడ ముట్టితే రైకల్లాకి పడుతుంది.
హలో హలో హలో, వినిపిత్తలేదా? ఆగా, పటాక ముట్టిత్తా, వినిపిత్తా ఆడదాకా.
ఎక్క జోకేసిందా? నిజంగా మాట్లాడుతుందా?
మళ్ళీ చాలు చేసినావా తమ్ముడు? ఆ ఎక్క ఏమన్నది, ఈ పటాకులు మంచిగా వెళ్తా అన్నాయి కదా, నువ్వు నన్ను నమ్ము, మంచిగా వెళ్తాయి ఇవన్నీ.
హలో తమ్ముడు, ఎంత చెప్పినా ఉప్పు ఎప్పుడు ఇసమే వస్తుంది, తీయగా రాదు.
ఏ అన్న, ఆ సుధీర్ చిన్న ఉంది, ఇంకా వేరే పెద్ద వెరైటీ లేవా?
అయ్యో తమ్ముడు, మేము పేరేటి చేయలేం, ఆ అక్క దగ్గర చూడిపో, ఆ అక్క తెచ్చింది కావచ్చు.
సరే.
ఆహా, ఇటు పంపించినవా? ఇప్పుడు నా ప్లాన్ చూడు.
అక్క ఏమేమి ఉన్నాయో చెప్పు.
తమ్ముడు, మన దగ్గర పేలటి ఏం లేవు, ఎన్ని వెరైటీలు ఉన్నాయో నువ్వే చూడు.
ఓ అక్క, ఈ డేట్ ఎంత? అది ఎట్లా వెలుద్ది?
ఒక్క నిమిషం తమ్ముడు, ఇటాంగు తమ్ముడు.
ఇలాంటి రకరకాలు కూడా ఉన్నాయన్నమాట మన దగ్గర.
అమ్మ బాబాయ్, అయ్యి బాబాయ్. అమ్మా అమ్మా, మామూలు ప్లాన్ కాదు అమ్మా.
ఆ, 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 ఆ.
అయ్యా అక్క, నాకు వినపడగా నీకే తినవుతుందా? పదిహేనుకి పదిహేను పదిహేను.
అవును కదా, పదిహేనా? ఓకే.
మొత్తం అమ్మెత్తుంది. అయ్యో అయ్యో,
Very good. రెండు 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 రెండు.
అబ్బా ఏం చేయాలా ఏం చేయాలా ఏం చేయాలా ఏం చేయాలా ఏం చేయాలా? ఐడియా.
ఉమ్, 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 ఉమ్.
ఇంకా ఇదెంత?
ఆ, ఆ, ఆ. ఆ, అటు ఇటు చూస్తుండేంది? ఈ దుకాణం పైన ఏడి? ఏ బాబు, అరే, అరే, అరే.
అయ్యో
గిరాకంతా ఎడగొట్టడానికి వచ్చిండు. అక్కో
అక్క ఇక నాకేమొద్దు, బిల్లు చెప్పు.
నీది మొత్తం fifteen fifteen thirty fifty rupees.
అరే నాని, నీ పేరు మీద ఇయ్యాల బిర్యానీ తినచ్చురా.
అక్క పైసలు మన ఆడతారు, ఉద్దరు రాసుకో.
ఉద్దర్నా?
అయిందా? బాగా అయిందా? అబ్బా అబ్బా, చూసినావా, దేవుడు నా వైపు ఉన్నాడు, మంచిగా అయింది నీకు.
ఇగో తమ్ముడు, ఈక నుండి నా కస్టమర్ నువ్వేమనకు, నీ కస్టమర్ని నేనేమన్నా, సరేనా?
ఓకే,
నీ నువ్వే అమ్ముకో, నా పటాకులు నేనే అమ్ముకుంటా. ఈక నుండి పుల్లలు పెట్టే లేదు ఇక.
ఇది మంచి మాట. అగో అత్తులు కస్టమర్.
ఓకే, నీ అదృష్టం మంచిగా ఉంటే నీకు గిరాకత్తది, నా అదృష్టం మంచిగా ఉంటే నాకు గిరాకత్తది.
మీ అదృష్టం కాదు, నా అదృష్టం మంచిగా ఉంటే మీకు గిరాకీ అవుతుంది.
అంతే అంతే. రావమ్మ అదృష్ట దేవత రావమ్మ.
రాదు రాదు నీ దుకాణాలకు రాదు. ఓ అక్క ఇట్రా ఇట్రా ఇట్రా.
ఎందుకని బరాబర్ ఆ దుకాణంలోకే పోతా. అబ్బా, ఇక దుకాణంలో బాగా పటాకులు లేవుగా, ఈ దుకాణంలోనే ఉన్నాయి, ఉట్టిగా పోతా అన్న. ఐడియా.
అక్క, మీ దుకాణంలో స్పెషల్ ఏంటిది? తమ్ముడు, మీ దుకాణంలో స్పెషల్ ఏంటిది?
అబ్బా వచ్చింది ఇద్దరు కొత్తల కస్టమర్. ఇగో చెల్లె, మా దుకాణంలో పెద్ద రాకెట్ ఉంది, ఈడ ముట్టితే బొంబాయి పోద్ది.
ఇంకో అక్క, మా ఇంట్లో పెద్ద సుసుబాణం ఉంది, ఇంకో చూడు, ఈ ముట్టించానుకో ఇరవై నిమిషాల దాకా ఆడుకుంటూ ఉంటుంది.
రెండు మంచిగానే ఉన్నాయి కానీ రేట్ ఎంత?
ఓ అక్క, దీనికి ఎంత? Fifty rupees. ఈడ ముట్టించిన అంటే పక్క బొంబాయి పోద్ది.
ఓ అక్క, ఇది కూడా ఫిఫ్టీ రూపీస్. ఈ ముట్టించినా అనుకో నువ్వు వీటి నుంచి బొంబాయి వాళ్ళ దాకా ఆడుకుంటూ ఉంటుంది.
అంటే ఇప్పుడు నేను మీ సురుసురు బాణం కోసం, నీ రాకెట్ కోసం బొంబాయి కోవాలనా?
ఇప్పుడు నీకు గట్ల అర్థమైందా?
ఓ చెల్లె, నువ్వు బొంబాయి పోడు కాదు, ఇది బొంబాయి దాకా పోతాయని చెప్తున్నా.
అది పోవడద్దు అని నేను పోవడద్దు అని మీ దగ్గర పెద్ద పెద్ద పూల కుండీలు ఉన్నాయా?
ఓ అక్క, అటే గిచ్చుడు ఇంకో ఎల్లో టవర్, నువ్వు గిట్లా ముట్టించినా అనుకో టవర్ అంతా మీకోయి పోతుంది.
అవునా?
ఓ చెల్లె, ఈడయుడు బ్లోసన్ రాకెట్, ఈడ ముట్టిస్తే అమెరికా దాకా పోతుంది.
అబ్బా అక్క, నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు, అది అమెరికా దాకా పోదు. తమ్ముడు, అదెంత?
అబ్బా అక్క, నువ్వు మంచిగా అన్నావు ఇప్పుడు. అక్క దీనికి ఆరు వందలు, తక్కల తక్క నీకోసం మూడు వందలు ఇస్తా.
మూడు వందలా?
అయ్యో చెల్లె, నేను అబద్ధం చెప్పలే, అట్లా ఎగ్జాంపుల్ చెప్పినా. ఇది మూడు వందలు కాదు, నూట యాభైకి ఇస్తా, తీసుకో.
నూట యాభైయా?
ఓ అక్క ఇట్రా ఇట్రా, నేనే మీకు నూట యాభైకి ఇస్తా.
ఏంటిది నూట యాభైయా?
ఓ చెల్లె, నేను వందకే ఇస్తా.
ఏంటిది వందకి ఇస్తావా?
ఓ అక్క వందగా లేదు కావు, నేను ఫ్రీ ఇస్తుందా.
అవునా, నిజంగా ఫ్రీగా ఇస్తావా?
ఓ చెల్లె, ఆడ ఫ్రీగా ఇస్తాడట, పోయి తీసుకోపో.
అక్క ఏప్రిల్ ఫుల్, నేను జోకేసిన.
చెల్లె చూసినావా, ఆయన గట్లనే అబద్ధాలు ఆడతాడు. దా వందకు తీసుకో.
ఓకే, అదొకటి పక్కకెట్టుల్లి.
అబ్బా వంద రూపాయలకు అమ్మింది.
ఆ చెప్పు చెల్లె, ఇంకేమన్నా కావాలా?
పూల కుండీలు కావాలి, కొంచెం తక్కువ రేట్లో చెప్పు.
తక్కువ రేట్లయా? అయ్యో, దానికి స్పెషల్ ఆయన అక్కడ కొనుక్కో.
అవునా, అయితే తిన్నావు అనుకుంటా. ఇగో తమ్ముడు, గిదెంత?
అదా ప్యాకెట్కి వంద, ఒక్కదానికి ఇరవై.
యాభై రూపాయలకి ఈ ప్యాకెట్ మొత్తం తీసుకుంటా.
అబ్బా రా అక్క, అవి వందకు తక్కువ రావు.
అవునా? ఓ అక్క చూడు, అగ్గసగ్గ అంటివిగా, గింతగానం రేటు చెప్తుండు.
అవి అగ్గసగ్గయే చెల్లె, కావాలని రేటకే చెప్తుండు.
ఓ అక్క నీకు దండం, రేపు వచ్చిన దుకాణం పెట్ట, నీ వల్ల ఒక్క గిరాకు కూడా రావాలి, నేను వేరే కాడ పెట్టుకుంటా. అక్క వందకు తక్కువ రావు.
అబ్బా, నీ కాన్ఫిడెన్స్ నాకు నచ్చింది, ఒక బాక్స్ ఇయ్యు.
ఏంటి ఒక్క బాక్సా? దేవుడా నాకు ఇలా గిరాకేసినావు.
మహారాజు తానే సమిధల్లె మారి నిలువెల్లా వెలి.
వందకే అంత ఎమోషన్ అవుతున్నావా? నాకు వంద రూపాయల గిరాకైంది, యాభై రూపాయలు ఉద్దరైంది. నేను ఒక పాట వేసుకుంటా.
పొద్దు పొద్దున ముద్దు ముద్దుగా పొడమి పూలు పూసిందో.
ఇంక మా గిట్లుందేంది? ఓ తమ్ముడు, ఆమె ఎవరు నీకు తెలుసా?
అక్క అనగనగనగా పొద్దున మా అమ్మ, మధ్యాహ్నం శత్రువులం, ఇప్పుడు ఈ పోటీ.
అబ్బా భలే ఉన్నారు పో. తన కోపమే తన శత్రువు. మీరు దూరం దూరం ఉంటే అమ్మరు పో. ఐకమత్యమే మహాబలం. మీ ఇద్దరు కలిసి అమ్ములి మొత్తం అమ్ముడు పోతాయి.
అవునక్క మంచి చెప్పినావు. అమ్మా సారీ, ఇంకొకసారి నీతో నొల్లి పెట్టుకోను.
అవునరా Kanni, నీకన్నా పెద్దదాన్ని నేను కూడా మూర్ఖురాళ్ళగా ప్రవర్తించిన. ఐకమత్యమే మహాబలం.
అవునమ్మా.
రెండు దుకాణాలు కలుపుదాం, ఉన్న బాంబులు అమ్ముదాం.
అబ్బా ఇప్పుడు దుకాణానికి కళ వచ్చింది.
అవును చెల్లె, ఇంకేం కావాలి చెప్పు. ఇది వంద, అది వంద, రెండు వందలు అయింది.
ఆ చాలు చాలు, రేపచ్చి అనుకుంటా.
ఓకే ఇక తీసుకో.
ఓకే చెల్లె, అందరికీ చెప్పు పటాకులు మంచిగా ఉన్నాయని.
ఆ ఓకే ఓకే.
అరే నాని, ఓల్రా ఫోన్లో నాని.
ఓల్లా అగో అత్తుండు.
అప్పుడు దూరం దూరం ఉండి దగ్గరికి వచ్చిన దుకాణాలు.
బాంబులకు చలి పెడుతున్నారనే అందుకే దగ్గరకు వచ్చినాం.
ఇది ఎప్పుడు ఇవ్వలేదు చలి.
మొన్ననే కొత్త వెళ్ళింది కరోనా లెక్క.
అరే Kannayya నువ్వారా. ఆ తమ్ముడు ఏం కావాలో చెప్పు.
పిట్టపాములు ఉన్నాయా?
పిట్ట బాంబులా ఉన్నాయని పడుకున్నాయి, రేపురా.
అరే Kannayya, అమ్మాలని ఉందా లేదా? నువ్వాగు. తమ్ముడు పిట్ట బాంబులు లేవు, ఈ ఒక్కొక్క బాంబులు ఉన్నాయి.
కుక్క ఉన్నాయా? మనిషి లేవా?
ఏంది తమ్ముడు, నీకు నేను కాదు మా కన్నయ్యనే కరెక్టు. అరే Kannayya చూసుకోరా.
అన్నా నీకు మనుషుల బాంబులు కావాలంటే సందుబా దుకాణంలో పోయి శనగపప్పు కొనుక్కో, అప్పుడు వస్తాయి. అన్నా జోకులద్దు, ఏం కావాలో చెప్పు.
సరే జోకులు బందే. ఆ దగ్గర టమాటాలు, ఆ దగ్గర ఆలుగడ్డలు ఇవ్వు.
ఇంకో టమాటా ఇది కావన్నా? ఇంకో ఆలుగడ్డ ఇది కావన్నా? నాతో జోకులు ఎత్తుండు. అన్నా కొంటా కొనవా, చీకటి అవుతుంది చెప్పుటకనా.
తమ్ముడు నీకు ఒక విషయం చెప్పన్నా, నేను కొనడానికి రాలే, చూస్తుంది వచ్చిన. సంతోష్ పంపించి నన్ను ఏమేమి అమ్ముతున్నాని.
అబ్బా నువ్వు అట్లనా? ఇంకో మొత్తం లోడ్ వచ్చిందని చెప్పు నువ్వు ఇక.
చెప్తా చెప్తా.
అబ్బా సందుబావా నీ ప్లాన్ అదా? మా ప్లాన్ ఇక నువ్వు తట్టుకోలేవు, ఆగు.
Kannayya నీకంత సీన్ లేదు కానీ ప్యాకే, టైం అయింది, చీకటి అవుతుంది.
సరే కానీ ఆ రెండు వందలు ఇటు ఇయ్యు.
అబ్బా అమ్మ ఉండనే, ఫస్ట్ గిరాకు నాకు.
మీ డాడీకి తెలిసిందనుకో ఉన్న పటాకులన్నీ వాపస్ ఇచ్చేస్తాడు. ఇటు ఇయ్యు.
ఇగో తీసుకో.